అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, రాయలసీమలో ఉన్న మూడు జిల్లాలు కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో ఈసారి మామిడి పంట దిగుబడి ఎక్కువ రావడం, దానిలో భాగంగా గిట్టుబాటు ధరలపై రైతులకున్న ఏదైతే ఆందోళన ఉందో దాన్ని పసిగట్టి ముందే ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉదారంగా రైతుల పక్షపాతి అయిన ఈ ప్రభుత్వం 4,000 రూపాయలు ఏదైతే ఒక టన్నుకు అంటే 4 రూపాయలు కేజీకి సుమారుగా ఈ మూడు జిల్లాల్లో 183 కోట్ల రూపాయలు రైతులకు అందజేయడం జరిగింది. అలాగే ఆ రోజే రైతు నాయకులతో అలాగే ఫ్యాక్టరీ యాజమాన్యంతో కూడా పలు దఫాలు జిల్లా కలెక్టరు అలాగే మా వ్యవసాయ శాఖ మంత్రి గారు చర్చించి వారి తరపున కూడా రైతులకు న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పటికి సుమారు 1,00,000 మంది రైతులకు ఆ కంపెనీ యాజమాన్యాలు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఈ సమావేశం ఏర్పాటు చేయడం, గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక 4 నెలల్లో కొత్త సీజన్ స్టార్ట్ అవుతుంది, ఆ సీజన్ లోపలే ఈ రైతులకున్న బకాయిలన్నీ చెల్లించాలనే ఒక మంచి లక్ష్యంతో ఈరోజు రైతు సంఘాల నాయకులు అలాగే కలెక్టర్ గారి నేతృత్వంలో మా ఎంపీ కొందరు ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. మేము ఒకటే చెప్పాం యాజమాన్యాలతో కూడా, ప్రభుత్వం ఎప్పుడు మీ తరపున ఉంటుంది, ప్రభుత్వం రాబోయే కాలంలో కూడా మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ విషయంలోనైతేనే మీకు రావాల్సిన ప్రభుత్వం తరపున రావాల్సిన లబ్ధులు ఏమైతే ఉన్నా దానిలో సానుకూలంగా స్పందిస్తుంది. రైతులకు ఇచ్చే రుణాల విషయం ఏదైతే మనం పంటకి ఇవ్వాల్సిన డబ్బు విషయంలో కూడా మీరు ఇంకా డిలే చేయకూడదని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూల దృక్పథంతో అతి త్వరలోనే చెల్లిస్తామని చెప్పడం ఒక శుభసూచకం. తప్పకుండా ఏదైతే మా ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు ఏ రాష్ట్రంలో లేని విధంగా మామిడి పంటకు ఏదైతే కష్టాల్లో ఉన్నప్పుడు గిట్టుబాటు ధర రాలేనప్పుడు ఇంత భారీ మొత్తం వ్యయం వెచ్చించి వాళ్ళపై ఇవ్వడం, అలాగే ఇది కూడా పూర్తి చేసినప్పుడే దీనికి ఒక సార్థకత ఉంటుంది కాబట్టి అతి త్వరలోనే ఈ సమస్యకు కూడా ఫుల్ స్టాప్ పెట్టే పరిస్థితి వస్తుంది.
సార్, టన్నుకు ఎంత ఇస్తామన్నారు సార్ ధరలు?
ఆ రోజు చెప్పేసాం, అదే ఇస్తారు అంతే, వదిలేయండి.